హలో అండి అందరికీ, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు నేను వెల్లుల్లి కారం రైస్ చేసుకున్నానండి. చాలా బాగుంటుంది. అది ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో ఏమి తినబుద్ధి కాకుండా జలుబు చేసినప్పుడు చాలా బాగుంటుందండి ఈ రైస్. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను వెల్లుల్లి, కారం, ఉప్పు మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ తీసుకున్నాను. కొంచెం పోపు దినుసులన్నీ వేసేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఇలా వెల్లుల్లి ముద్దని వేసేసి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి. ఇందులోకి మేమైతే నలుగురం ఉన్నాం కాబట్టి నేను రైస్ కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి. రైస్ మీ ఇష్టం, క్వాంటిటీని బట్టి రైస్ తీసుకోవచ్చు. మాకైతే నలుగురికి కావాలి కాబట్టి నేను నలుగురికి చేస్తున్నాను కాబట్టి నేను ఈ బాండి నిండా రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ మొత్తం బాగా కలుపుకోవాలండి. కారం అంతా రైస్కు తగిలేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సిమ్ములోనే పెట్టి కలుపుకోవాలండి. చూడండి, మొత్తం రైస్ అంతా కలిసిపోయింది. ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత సిమ్ములో పెట్టి 2 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత చూడండి, చాలా బాగుంటుంది. రైస్ అంతా కారం పట్టేసింది. ఇప్పుడు ఇది మనం దించుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆమ్లెట్ కోసం నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. నేను ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్గును వేసుకున్నానండి. ఇలా వన్ సైడ్ కాల్చుకున్న తర్వాత 2 సైడ్స్ కూడా తిప్పి 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత నేను తీసి ప్లేట్లో వేసుకున్నానండి. ఇలా పక్కన పెట్టుకున్నాను. Thank you for watching అండి. Please subscribe my channel.
Monu బాగుందా?
బాగుంది. ఓకే.